Chittoor జిల్లా పుంగనూరులో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి municipal chairman Aleem Basha good bye చెప్పారు. ఆయనతో పాటు మరో పన్నెండు మంది కౌన్సిలర్లు సైతం రాజీనామా చేశారు. వీరంతా టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబు సమక్షంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలోనే చల్లా బాబు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుమారుడిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వారిద్దరూ మోసగాళ్లంటూ ప్రజలకు తెలిసిందన్నారు. పుంగనూరులో కుటుంబ పాలన సాగిస్తూ వ్యవస్థల్ని నాశనం చేశారని ఫైర్ అయ్యారు. కా మీ వైఖరి నచ్చకే కౌన్సిలర్లు రాజీనామా చేశారని వ్యాఖ్యానించారు.
తెలుసు, ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాల నాయకత్వము ఏ విధంగా ఉంది, ఎక్కడ కూడా కుటుంబ పరిపాలన తప్ప పవర్లు ఇచ్చినారు కానీ అధికారం అంతా వాళ్ళు పెట్టుకొని పూర్తిగా విచ్ఛిన్నం చేసి రాజకీయం అంతా వాళ్ళు ఈ రాష్ట్రంలో కాదు, ఈ జిల్లాలో కాదు, వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఆడిస్తున్న వ్యవస్థ అంతా కూడా మీరందరూ గమనించినారు. అదే మాదిరి కూడా ఈరోజు పుంగనూరు మున్సిపాలిటీలో కూడా ఎంతో చేయాలని చెప్పి ఇక్కడుండే చైర్మన్ అవుతేనేమి, కౌన్సిలర్లు అవుతేనేమి చాలా వరకు పోరాడినారు. అయినా వాళ్ళ పోరాటమే వాళ్ళ ముందర ఎలాంటి పరిస్థితుల్లో లెక్క.
గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించేవాళ్ళు. అలాంటి మా పుంగనూరు కూడా చల్లాబాబు ఆధ్వర్యంలో అభివృద్ధి పోతుందనే ఒక ఉద్దేశంతో మాకు నమ్మి పుంగనూరు ప్రజలు కూడా కౌన్సిలర్లు చేసినారు. మా మా వార్డులో చల్లాబాబు ఆధ్వర్యంలో మేమంతా వార్డు అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతోనే మేము తెలుగుదేశంలో పార్టీలో చేరుతున్నాం. అలాగే గౌరవ.
చిత్తూరు జిల్లా పుంగనూరులో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి municipal chairman Aleem Basha good bye చెప్పారు. ఆయనతో పాటు మరో పన్నెండు మంది కౌన్సిలర్ సైతం రాజీనామా చేశారు. ఇక చిత్తూరు జిల్లాలో వైసీపీకి మున్సిపల్ చైర్మన్ సహా పన్నెండు మంది కౌన్సిలర్ రాజీనామాకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకా అయిన పుంగనూరు మున్సిపాలిటీలో పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు వైసీపీకి. ఎందుకంటే మొత్తం ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లు ఈ మున్సిపాలిటీలో ఉంటారు, పుంగనూరు మున్సిపాలిటీలో. అయితే మొత్తం ఇప్పటికే ఆ అలీం బాషాకి ఆ మొత్తం పద్దెనిమిది మంది కౌన్సిలర్లు ఉండడంతో ఒకసారిగా మున్సిపల్ చైర్పర్సన్ గా కూడా మున్సిపల్ చైర్మన్ గా కూడా అలీం బాషా కొనసాగుతున్నాడు. అయితే ఈ రోజు ఆ చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో మొత్తం ఆ పదకొండు మంది పదకొండు మంది ఇంకా ఎక్కువ మందే ఉంటారని చెప్పేసి కూడా చల్లాబాబు చెప్తూ వచ్చాడు. మొత్తం పదమూడు మంది దాకా ఈ రోజు వైసీపీలో వైసీపీని వీడి టీడీపీలో చేరినట్టు కూడా ఆ చల్లాబాబు చెప్పడం జరిగింది. దీంతో మొత్తం మొత్తం అధిక సంఖ్యలో టీడీపీ వైపే ఉంటారు కాబట్టి మొత్తం పుంగనూరు మున్సిపాలిటీ టీడీపీకే కైవసమయ్యే అవకాశాలు కొత్తగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ పెద్దిరెడ్డికి పెద్ద పీట చేస్తున్న ఈ చిత్తూరు జిల్లాకే పెద్దిరెడ్డి ఒక ఆ ఐకాన్ లాగా ఉన్నాడు. అటువంటి నియోజకవర్గంలో ఇటువంటి షాక్ జరగడం వైసీపీకి భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. మొత్తం మొత్తం మీద ఇటు పుంగనూరే కాకుండా పుంగనూరు, అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పలు నియోజకవర్గంలో ఇటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే లోకేష్ దీని ఆదేశాల మేరకు ఎవరిని కూడా ఆ వైసీపీ నుంచి వచ్చే వాళ్ళని చేర్చుకోకూడదని చెప్పేసి కూడా ఆ ముందు నుంచి చెప్తున్నాడు అనేసి మనకు సమాచారం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే లేకపోతే తిరుపతి కావచ్చు, అదేవిధంగా మళ్ళీ పలమనేరు కావచ్చు, పూర్తి అన్ని మున్సిపాలిటీల్లో కూడా కౌన్సిలర్లు తీసుకునేదానికి అదేవిధంగా ముందు నుంచి ఏర్పాటు చేస్తున్నారు. అయితే దీని వెనుక లోకేష్ పెద్ద పాత్ర పోషిస్తాడని చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా వైసీపీ నుంచి వచ్చే వాళ్ళని చేర్చుకోవద్దని చెప్పేసి లోకేష్ నుంచి వచ్చిన సమాచారం ఉంటుంది. అయితే మాత్రం పుంగనూరులో మాత్రం దీనికి ఆ అంటే చల్లాబాబు చెప్పిందే అక్కడ వేదమవుతుంది. అందుకనేసి పుంగనూరులో ఎవరైతే వైసీపీ నుంచి వస్తుందో వాళ్ళందరినీ తీసుకోవాలి కూడా ఫస్ట్ మొట్టమొదటిగా అక్కడి నుంచే ఆ వైసీపీ నుంచి ఎవరు వస్తారో వాళ్ళు చేసుకునే ప్రక్రియ అయితే జరుగుతా ఉంది. అయితే ఈ పుంగనూరులోని వైసీపీకి బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు పవన్.
రైట్.